హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారికి నైవేద్యం ఎలా పెట్టాలి అనే అంశంపై ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఈ కథ పేరు అమ్మవారి నైవేద్యం. ఒక గ్రామంలో వేణుమాల అనే వృద్ధ భక్తురాలు ఉండేది. అమ్మవారిని రోజు నమ్మి తినే ముందు అమ్మవారికి నైవేద్యం పెట్టి తినేది. కానీ ఆమె చాలా పేద. రోజుకు ఒక్క పూట తినే భోజనం కూడా కష్టమే. ఒకరోజు ఆమె దగ్గర అన్నం లేదు. కానీ ఆమె ఆపలేదు. పళ్ళెంలో నీళ్లు పోసి, అమ్మా, ఇవాళ నీకు అన్నం లేదు, కానీ నా ప్రేమ నీకెప్పుడూ ఉంటుంది అని చెప్పింది. రాత్రి కలలో అమ్మవారు వచ్చి నవ్వుతూ చెప్పారు, నీవు నాపై చూపిన ప్రేమ, నీ నీళ్లు నైవేద్యం నాకు అమృతంతో సమానం. నువ్వు తినే ప్రతి పూట నేను నీ పక్కనే ఉంటాను. ఆ రోజు నుంచి ఆమె ఇంట్లోకి రోజు ఎవరో తెలియని వ్యక్తి భోజనం పెట్టి వెళ్ళేవారు. అప్పుడు అర్థమైంది కాదు ఎవరో తెచ్చారోనని. ఒకరోజు అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై, నీ ప్రేమ నన్ను ఆకట్టుకుంది, నీ ఇంటి తలుపు నేను తెరిచి తినిపించాను అని చెప్పింది. ఆమె కన్నీరు ఆపలేదు. ప్రేమతో దేవుడికి ఏది పెట్టినా.